హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and blogs అండి. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఊర్లో ఇది మాదేనండి. ఇది భూమి ప్లాట్ అండి, 3 గుంటలు మొత్తం చూడండి. అప్పుడైతే గట్టేసుకున్నాం ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్ని చెట్లు పెరిగిపోయాయి చూడండి. ఇక్కడైతే మసీద్ అండి. ఇది మా పాప పేరేనండి, మస్జిదే కౌసర్. ఇది మా హస్బెండే కట్టించారు. ఇది మా స్థలంలోనేనండి. చూడండి మొత్తం చెట్లు అయితే పెరిగిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే మా బావ వాళ్ళదండి, పెద్ద బావ వాళ్ళది ఈ ఇల్లు. చూడండి, వాళ్ళ పక్కనండి మాది. ఇది వాళ్ళదేనండి గుడిసి, అవతలది అయితే మాది ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్లన్నీ అయితే కొట్టేయాలండి, మళ్ళీ మొత్తం క్లీన్ చేపియాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి. చూడండి పల్లెటూరు వాతావరణం ఎలా ఉందో, చెట్లు. Bye friends.